మనం ఆన్సర్ చేసి మనం క్లోజ్ చేద్దాం బికాస్ టైమ్ అప్ డిడ్ యూ ఫేస్ ఎనీ స్ట్రగుల్స్ టిల్ అవ్ టిల్ టుడే ఇన్ యూర్ మ్యారేజ్ ఐఎమ్ టు స్ట్రగుల్స్ అంటే యాజ్ ఫర్ అండర్స్టాండింగ్ దేవుని కృపణ బట్టి అది ఎప్పుడు కూడా వీ డి నాట్ హ్యావ్ అన్ ఇష్యూ దేవుని కృప అండి నిజంగా ఫ్రమ్ డే వన్ అంకిత్ గారు నన్ను అండర్స్టాండ్ చేసుకోవడమైనా నేను అర్థం చేసుకోవడమైనా ఆ విషయంలో లేదు కానీ వెన్ వీ ఫెల్ట్ లైక్ మన ఓన్ మినిస్ట్రీ స్టార్ట్ చేద్దాము అనుకుంటూ వచ్చినప్పుడు వీ హ్యాడ్ టు గివ్ అప్ ఆన్ మెనీ థింగ్స్ లైక్ పేరెంట్స్ కింద సేవ్ చేయడం అనేది వేరు కదా బట్ వెన్ వీఆర్ స్టెప్పింగ్ ఇన్ టు ద షూస్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఇప్పటివరకు ఎలా అంటే డాడీ అన్నీ రన్ చేస్తారు నేను పాట పాడడము నేను వాక్యం చెప్పడము అంతవరకే అని నేను అనుకున్నాను కానీ పెళ్ళి అయిన దగ్గర నుంచి వెన్ ఇట్స్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద టూ ఆఫ్ ఆఫర్స్ నేను అనుకునేదాన్ని దీనికి ఎక్కడి నుంచి వస్తాయి లైక్ ఫైనాన్షియల్గా అయినా స్ట్రెంగ్త్ ఏదైనా సరే ఐ యూస్ టు స్ట్రగుల్ దేవుని సన్నిధిలో నేను అడుగుతూ ఉండేదాన్ని ప్రభావ ఈ విషయం కొరకు దీని కొరకు నువ్వే మాకు సమృద్ధినివ్వాలి చేయాలి అంటే మాకు ఎంత అవసరం ఉంది అని చెప్పి ఆ భారము నాకు అనిపించేది ఇంకా స్ట్రగుల్ అంటూ ఐ డి నాట్ ఫీల్ ఎనీ అండ్ బికాస్ ఆఫ్ ఆర్ పేరెంట్స్ పీపుల్ హ్యావ్ అ పర్సెప్షన్ అబౌట్ అస్ లైక్ వెరీ బ్లెస్డ్ అఫ్ కోర్స్ వీఆర్ వెరీ బ్లెస్డ్ విత్ ద వర్డ్ స్పిరిచువల్ లైఫ్ అండ్ బ్లెస్సింగ్స్ యాజ్ వెల్ కాకపోతే నా మైండ్ సెట్ ఏంటంటే ఐ లవ్ టు స్టార్ట్ ఫ్రమ్ జీరో మా నాన్నగారికి మంచి చర్చ్ ఉంది ఆయన పరిచయలో సాయం చేస్తున్నాను బట్ ఐ స్టార్ట్ ఎట్ ఫ్రమ్ జీరో విత్ ఎ షెడ్ షెడ్ కన్నా ముందు బరకాలతో నేను స్టార్ట్ చేశానండి నో వన్ ఇన్ దిస్ జనరేషన్ హీ వుడ్ హ్యావ్ ద కరేజ్ టార్పాల్ క్లాత్తో బరకాలతో రాడ్లు పాతి దానిపైన గుడారంలో వేసి నేను ఆరాధన మొదలుపెట్టాను బికాజ్ ఐ డెంట్ వాన్ స్ట్రెచ్ అవుట్ మై హ్యాండ్ నేను ఈ మనుషుల దగ్గర చేయి చాపకర్లేదు దేవుడి దగ్గర చాపితే ఆయన నాకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అలాగనే ఆ టర్పాలిన్ క్లాత్ నుంచి షెడ్ వేసుకోవడానికి దేవుడు కృపదయ చేశాడు ఇప్పుడు త్వరలో దాన్ని క్లోజ్ చేసుకుని వాల్స్ అండ్ ఎయిర్ కండిషన్ పెట్టడానికి కూడా దేవుడు నాకు కృప చేస్తాడనే విశ్వాసం నాకు బలంగా ఉంది ఐ ఎమ్ నాట్ స్ట్రెచ్చింగ్ అవుట్ మై హ్యాండ్ అండ్ ఆస్కింగ్ ఎనీ ఎనీబడి బట్ ఐమ్ ప్రేయింగ్ ఎవ్రీ డే దేవా నాకు సహాయం దయచేయి నాకు మంచి ఆలయం దయచేయి దాని ద్వారా జనాలు వచ్చి వాళ్ళు ఆరాధించడానికి స్వేచ్ఛగా ఆరాధించుకోవడానికి నువ్వు దయచేనా ప్రభా షెడ్లోనే ఆరాధించుకోవచ్చు ఐ డోంట్ మైండ్ అట్ ఆల్ ఐ డోంట్ వాంట్ కంఫర్ట్స్ నాకు కంఫర్ట్ అన్నీ కావాలని అనుకోను కాకపోతే నేబర్స్ ఇబ్బంది పడతారు సౌండ్ వల్ల గంటలు గంటలు మనం ఆరాధించుకోవడానికి సమయం ఉండదు కొద్ది సమయం లిమిటెడ్ టైమే మనం ఆరాధించుకోగలం దాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను ప్రభావ నాకు మంచి ఆలయం నూతైచే ఎస్ వీ కెన్ వర్షిప్ ఇన్ అవర్ ఫాదర్స్ ప్లేసెస్ వైజాగ్ వచ్చినప్పుడు ఇక్కడ కాకినాడ వెళ్ళినప్పుడు అక్కడ కానీ యూత్ సెంట్రల్ ప్లేస్లో మాత్రం మాకు మందిరం కావాలని మేము ప్రార్థిస్తున్నాం మీరు కూడా దాని గురించి ప్రార్థించండి గాడ్ ఈజ్ గోయింగ్ టు దట్ ఈస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ అని నేను అనుకుంటున్నాను బికాజ్ నౌ శ్రేష్ఠ ఇస్ ప్రెగ్నెంట్ అండ్ అక్కడ సౌకర్యాలు ఏమీ ఉండవు ఇట్ లుక్స్ బ్యూటిఫుల్ బికాస్ ఆఫ్ ది కెమెరాస్ అండ్ అవన్నీ కానీ అక్కడ చాలా వేడిగా ఉంటుంది నేల కూడా ఉండదు వర్షం పడితే మట్టిలోంచి నీరు వచ్చేస్తూ ఉంటుంది సో దేర్ ఆర్ మెనీ స్ట్రగుల్స్ దేర్ బట్ ఐ డోంట్ కాన్సన్ట్రేట్ ఆన్ దెమ్ ఐ నో ఫర్ షూర్ దట్ గాడ్ ఈస్ గోయింగ్ టు ఆన్సర్ దట్ ప్రేయర్ అండ్ అద్భుతమైన ఆలయం అద్భుతమైన మందిరం దేవుడిస్తాడని నాకు విశ్వాసం ఉంది కాబట్టి మీరు ప్రార్థించండి And my faith, the seed of faith that I have, will turn into a mountain one day. Amen. Amen. I have one question. <laughs>